మొగుల మీద మోటార్లు చాలు చేసినట్టు పోస్తున్నాయి. వాగులు వంకలైతే నిండుగా వారుతున్నాయి. సడకులైతే సముద్రాలైనాయి. రోజు పోయే తొవ్వే కదా అని పోయినోళ్ళు వరదలు చిక్కి మస్తు ఆగమైనరు. ఇక ఎమ్లాడకెళ్ళి మైబాద్కు పోతున్న ఆర్టీసీ బస్సులు ఉన్నోళ్ళు కూడా గట్లాంటి కథే అయిందట. చూసిరా పోరు ఏమైందో.
వెంకటాపురం తోపనపల్లి మధ్యలో ఉన్న వాగులో మధ్యలో చిక్కుకున్నాం సార్ మేము. అట్లాగే ఉన్నాం, చిన్నపిల్లలు పెద్దవారు ఉన్నారు, అందరు ఉన్నారు. నైట్ నుంచి వాటర్ కూడా లేదు సార్ కనీసం మాకు తాగనీకి.
నరకం అంటే ఏందో 10 గంటలు వరదల చిక్కేలా పోసిర్రు ఈ బస్సుల ప్యాసింజర్లు. మొన్న ఎములాడ నుంచి మహబూబాబాద్కు మందినెక్కించుకొని బయలుదేరిందట ఆర్టీసీ బస్సు. వరంగల్ జిల్లా వెంకటపురం తోపనపల్లి కాడికి వచ్చినాక వాగు వంగి వరద రోడ్డు మీదకి వెళ్ళి పోతున్న చూసి డ్రైవర్ అన్న ముందుగాలే బ్రేక్ కొట్టి బస్సు ఆపిండు. వరద తగ్గినాక పోదామని చూస్తే తగ్గుడు కాదు కదా, ఇంకింత పెరుగుతూనే ఉన్నదట. ఇక ముందుకు పోలేక వెనకకు పోలేక ఇక రాత్రి అంతా గజగజ వణుక్కుంటా బస్సులనే జాగారం చేసుడు అయింది అందరికీ. ఓ దిక్కు ఆకలి, ఇంకో దిక్కు చలి, తాగుదామంటే నీళ్లు లేవు. అడి దిక్కు వరద భయంతో దేవుడా గండం గట్టెక్కిచ్చని మొక్కుకుంటూనే ఉన్నారట. పోలీసులు మదలావిస్తే తెల్లారి ప్రొక్లైన్ తెప్పించి అగో బస్సుల ప్యాసింజర్లను ఎవ్వరికి ఏం కాకుండా వాగు దాటిచ్చిర్రు ఇట్లా. ఇక యువతలకెళ్ళి మళ్ళీ బస్సు పెడితే అందరు అది ఎక్కిపోయిరట. నాగర్ కర్నూలు నాగనూలు వాగులో కూడా గిట్లనే ఓ మనిషి వరదల కొట్టుకపోతుంటే పోలీసు వాళ్ళు కారును అడ్డం పెట్టి ఒకలి చేయి ఒకరు షైన్ లెక్కనే పట్టుకుని ఆ మనిషిని మీదికి గుంజీరు, కార్లు ఎక్కిచ్చిర్రు. మరి ఆ వరదల బండ్లతోటి పోకుంటే ఏమవుతుందో కొద్దిగానే ఓపికుండదు మనుషులకు కూడా. ఏం కాదని మోతే వరద లెక్కనే పోతారు గంత వరదల. ఇగో ఇట్లా ప్రమాదాలను కొని తెచ్చుకుంటారు. అర్ధగంట ఆగేటందుకు ఓపిక లేక ప్రాణాలు పోయేటట్టు చేసుకుంటారు అని అంటున్నారు మొండిగా బండ్లతోటి వరదలు పోయేటోళ్ళని చూసిన పోలీసు వాళ్ళు. నయం హౌస్ గట్టిగా ఉన్నది కాబట్టి పోలీసు వాళ్ళు పోయి కాపాడిరు, లేదంటే ఈ పాటికి ఇంటి వాళ్ళకి ఎంత శోకం ఉంటుండే.